అందరికీ హాయ్. కొన్ని రోజుల ముందు మమ్మీకి హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యని చెప్పాం కదా. ఇంకా ఆ పెయిన్ అయితే మమ్మీకి అస్సలు తగ్గలేదు. అంటే అప్పుడప్పుడు ఆల్టర్నేట్గా వస్తుంది పోతుంది. ఇంకా సార్ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా సర్జరీ అయితే చేయాలమ్మా, స్టంట్ వేయాలి, ఎండోస్కోపీ నుంచి మన పిత్తాశయం మన ప్యాంక్రియాటిస్ ఉంటుంది కదా, దానికి స్టంట్ వేయాలి అని చెప్పి చెప్పారు. ఇంకా సర్లే అని చెప్పి మేము కూడా మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఒపీనియన్ అయితే తీసుకున్నాము. ఆ సార్ కూడా అంతే చెప్పారు. ఇంకా సరే అని ఆ సార్ ఏం చేశారంటే ఒక అడ్వైస్ రాశారు, ఎంఆర్సిపి అని టెస్ట్, ఎంఆర్ఐ లాగా టెస్ట్ చేయించమని చెప్పిర్రు. అందులో టెస్ట్ చేపిస్తే మల్టిపుల్ స్టోన్స్ ఉన్నాయి ప్యాంక్రియాటిస్ అని అయితే చెప్పిండ్రు. సర్లే అని చెప్పేసి ఇంకా సర్జరీ అయితే చేపిద్దామని మా హాస్పిటల్లోనే అడిగినాము. అయితే అక్కడ కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ కావాలి, అవి లేవు ఇక్కడ, ఇంకా వేరే హాస్పిటల్ చేయించుకోండి అని చెప్పిండ్రు మా సార్. ఇంకా మాకు అక్కడ ఎక్కడ నమ్మకం లేదు అని చెప్పేసి ఇంకా మేము సిటీకి అయితే వెళ్ళి చూపించుకోవాలని చెప్పి ఇంకా మా అత్తమ్మ అయితే వర్క్ చేస్తుంది ఆయమ్మలాగా మియాపూర్లో పద్మావతి హాస్పిటల్ అని, అందులో అయితే అక్కడికైతే వెళ్ళినాం సార్ దగ్గరికి అయితే. ఆ సార్ ఆల్రెడీ మమ్మీకి ఇంతకుముందు చెకప్ చేసిన ఉండే, గ్యాస్ ప్రాబ్లం ఉంటే ఎండోస్కోపీ అది చేయించినాము, అప్పుడు మంచిగా రికవరీ అయ్యింది. ఇంకా ఆ సార్ దగ్గరికి వెళ్తే ఆ సార్ కూడా సర్జరీ ఖచ్చితంగా చేయాలి అని చెప్పిండ్రు. ఇంకా సర్లే అని చెప్పేసి సర్జరీకి అయితే వెళ్ళిపోతున్నాము. మా మమ్మీ మంచి సర్జరీ అయ్యి సక్సెస్ఫుల్గా బయటికి రావాలని చెప్పేసి మీరైతే బ్లెస్ చేయండి అందరూ ప్లీజ్.